ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. జ్వరాలతో ప్రజలు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఫీవర్ ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత వారం రోజుల్లోనే ఆసుపత్రికి జ్వరంతో వస్తున్న వారి సంఖ్య రెట్టింపు కావడం వ్యాధుల తీవ్రతకు అద్దం పడుతోంది. సీజనల్ వ్యాధులపై ఫీవర్ ఆసుపత్రి నుంచి మా ప్రతినిధి రమ్య మరింత సమాచారం అందిస్తారు.
ఎడతెరిపి లేని వర్షాలతో జ్వర బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఒక్క ఫీవర్ ఆసుపత్రిలోనే గత వారం రోజుల్లో దాదాపుగా 2 రెట్ల వైపు కూడా ఈ జ్వర బాధితుల సంఖ్య పెరగడం గమనార్హం. ఈ నెల మొదటి వారంలో దాదాపు 10వ తారీఖు వరకు చూస్తే కేవలం 300 వరకు ఉన్నటువంటి ఓపీ ఏకంగా ఇప్పుడు దాదాపుగా 700 నుంచి 800 వరకు పెరగడం అనేది ఈ జ్వర తీవ్రత ఎలా ఉందనే విషయాన్ని తెలియజేస్తుంది. కేవలం అంటే ఈ నల్లకుంట పరిసర ప్రాంతాలే కాకుండా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా జ్వర పీడితుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బస్తీ దవాఖానాలకు రోజు జ్వరంతో వస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడం దీని తీవ్రతకు అద్దం పడుతుంది. ఒకవైపు ఎడతెరిపి లేకుండా దాదాపు 10 రోజులుగా వర్షాలు కురుస్తుండడం, వాతావరణంలో మార్పులు వెరసి జలుబు, దగ్గు లాంటి లక్షణాలతో రోజు రోజుకి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఆసుపత్రులకు బారులు తీరుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఫీవర్ హాస్పిటల్ ఉన్నటువంటి పరిస్థితిని అయితే చూడొచ్చు. ఫీవర్ ఆసుపత్రిలో చూసినట్లయితే కనుక ఈ నెల 10వ తారీఖున కేవలం 380 మంది మాత్రమే ఈ యొక్క ఇన్ఫెక్షన్తో ఆసుపత్రికి రాగా 16వ తారీఖున అత్యధికంగా 795 మంది ఆసుపత్రికి చికిత్స కోసం చేరుకున్నారు. మరోవైపు వార్డుల్లో సైతం ఎవరైతే అడ్మిట్ అయి ఉంటున్నారో వాళ్ళ సంఖ్య కూడా క్రమక్రమంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సైతం దీనికి సంబంధించి చర్యలు తీసుకునే భాగంగా నిన్న వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గాంధీ ఆసుపత్రిలో పర్యటించారు. సీజనల్ వ్యాధులపైన ఆయన సమీక్ష సైతం నిర్వహించి అన్ని ఆసుపత్రుల్లో కావాల్సినటువంటి మందుల్ని అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి, ఐవీ ఫ్లూయిడ్స్ ని ఎక్కడ తక్కువ కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అటు గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో సైతం ప్రతిరోజు దాదాపుగా 1500 నుంచి 2000 వరకు కూడా ఓపీ సంఖ్య పెరుగుతుంది. సాధారణ రోజుల్లో 800 నుంచి 1000 వరకు మాత్రమే ఈ యొక్క ఓపీ సంఖ్య అనేది ఉంటుంది. కానీ ఇటీవల జ్వరం బాధితులు ఎక్కువగా ఉన్నట్టు మలేరియా కానివ్వచ్చు, ఇతరత్రాలైనటువంటి వ్యాధులు కూడా ఎక్కువగా వ్యాపిస్తున్న నేపథ్యంలోనే జ్వర పీడితుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వైరల్ ఫీవర్లు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాతావరణంలో మార్పులు రావడం, దగ్గు జలుబు అనేవి వైరల్ ఫీవర్లకు దారితీస్తాయి కాబట్టి ఈ సీజన్లో ఎక్కువ మంది జ్వరంతో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే సాధారణంగా 2 రోజులకు మించి లేదా 3 రోజులకు మించి జ్వర తీవ్రత గనక 101, 102 పైబడి జ్వర తీవ్రత కొనసాగుతున్నట్టు కనుక తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలని చెప్పేసి వెంటనే దీనికి సంబంధించిన టెస్టులు కూడా చేయించుకోవాలని చెప్పి వైద్యులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. అయితే సాధారణంగా ఈ సీజన్లో వచ్చినటువంటి జలుబు జ్వరం లక్షణాలు 1 నుంచి 3 రోజుల్లోపు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అయితే అంతకు మించి కూడా జ్వర తీవ్రత గనక కంటిన్యూ అయినట్టయితే ఇది డెంగ్యూగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి, మలేరియా కానివ్వండి డెంగ్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తక్షణం వైద్యుల్ని సంప్రదించి తగు చికిత్సలు చేయించుకోవాలి. దీనికి సంబంధించిన టెస్టులు కూడా నిర్వహించాల్సిన అవసరం అవుతుంది. అయితే ఎవరిలో అయితే తలనొప్పి ఎక్కువగా ఉంటుంది, కంటి వెనక భాగంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా జ్వర తీవ్రత 104, 103కి తగ్గడం లేదు, 3 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంది, విపరీతమైన తలనొప్పి ఉంటే గనక వైద్యులను తప్పక సంప్రదించాలి. ఇది డెంగీకి సంబంధించిన లక్షణాలు అయ్యే అవకాశం. అయితే ఈ సీజన్లో వచ్చే జ్వరాల్లో ఎక్కువగా చూసినట్లయితే కనుక ఏమీ తినలేకపోవడం, అత్యధికంగా నీరసంగా ఉన్నట్టుగా భావించడం, జ్వరం తగ్గినప్పటికీ కూడా దాదాపు వారం రోజుల పాటు ఈ నీరసం తగ్గకపోవడం లాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు చిన్నపిల్లలు, వృద్ధుల్లో వాంతులు, విరేచనాలు కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు నీటి కాలుష్యం కొంత ఏర్పడే అవకాశం ఉంది. డ్రైనేజీలు, నాలాలు పొంగి పొర్లుతున్నాయి. ఇవి సాధారణ ఏవైతే మనకి మంచినీరు వచ్చేటువంటి నాలాలు ఉంటాయి వాటిలో కూడా కలిసే పరిస్థితి ఉంది. కాబట్టి మనం చూసినట్లయితే ఈ రైనీ సీజన్లో ఇలాంటి వాంతులు, విరేచనాల లక్షణాలతో కూడా ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ గత వారం రోజుల్లో కూడా ఈ సంఖ్య మరింత పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కేవలం కాచి చల్లార్చిన నీరును మాత్రమే తాగాలి. ఆహారం విషయంలో కూడా కేవలం వేడిగా ఉన్నటువంటి ఆహారం మాత్రమే తీసుకోవాలి. మన ఇంటి పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది డెంగీ కూడా ప్రబలే సమయం కాబట్టి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ఇంటి పరిసర ప్రాంతాలని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవడము. డెంగీ ఏదైతే ఉందో ఇది మంచినీటి దోమ ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి ఇళ్లలో ఉన్నటువంటి ఈ వాటర్ స్టోరేజ్కి సంబంధించినటువంటి క్యాన్స్ ఉంటాయి, వాటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేసుకోవడం, కనీసం వారంలో ఒక్క రోజైనా సరే ఇంట్లో ఉన్నటువంటి మంచినీళ్ళు ఏవైతే ట్యాంక్స్ ఉంటాయో వాటిని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంట్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్నారు. అయితే అటు ఆహారం, బలమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లని ఏర్పరచుకోవడం ద్వారా ఈ సీజన్లో జ్వరం లాంటి లక్షణాలు లేకుండా చూసుకోవచ్చు అని చెప్పేసి, అయితే సాధారణ జ్వరం వచ్చినప్పటికీ 2 నుంచి 3 రోజుల్లో తగ్గిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు. కానీ జ్వర తీవ్రత క్రమంగా 3 రోజుల కంటే ఎక్కువగా ఉంది, తీవ్రత తగ్గడం లేదు అంటే మాత్రం తప్పక ఆసుపత్రులకు వచ్చి చికిత్స తీసుకోవాలని, వైద్యులను సంప్రదించాలని చెప్పి కూడా వైద్యులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రమ్య, ETV news, Hyderabad.